ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక సోదరుడు కామెంట్ పంపించారు, గ్రహణ కాలంలో సాత్విక మంత్రం జపం చేయొచ్చా? ఇక్కడ సాత్విక మంత్రము రౌద్ర మంత్రము అని ఏమి ఉండదు. ఇక్కడ మంత్రం ఎప్పుడూ కూడా ఒకే విధానంతో ఉంటుంది. ఇక్కడ ఆ యొక్క సాధకుని యొక్క భక్తుని యొక్క కోరికను బట్టి ఆ మంత్రము సాత్విక మంత్రంగా రౌద్ర మంత్రంగా మారుతుంది. ఉదాహరణకి ఒక భక్తునికి, అంటే మంత్రం జపం చేసేటటువంటి ఆ భక్తునికి పెద్దగా కోరికలేమీ లేవు, కేవలం ప్రశాంతత కోసం, అమ్మవారి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం కోసం మాత్రం చేస్తున్నాడు. అప్పుడు ఆ మంత్రము సాత్విక మంత్రం అవుతుంది. అలాగే ఒక భక్తుడికి దారుణమైనటువంటి శత్రుబాధలు ఉన్నాయి. అతను ఏ తప్పు చేయకుండా, ఎటువంటి పాపకర్మ చేయకుండా, ఎవరిని దూషించకుండా, తన పని తను చేసుకుంటూ, తన కుటుంబాన్ని పోషించుకుంటూ ధర్మ మార్గాన ఉన్నటువంటి తనని ఒకరిద్దరు కావాలని దూషిస్తూ, తను చేస్తున్నటువంటి వ్యాపారంలో బ్లాక్మెయిల్ చేస్తూ, తన డబ్బును అపహరించి, తన గురించి సమాజంలో తన బంధుమిత్రులకి అతి నీచంగా దారుణంగా పుకార్లను పుట్టిస్తూ, అసత్య ఆరోపణలు చేస్తూ, తనను మానసికంగా ఇబ్బందికి గురి చేస్తున్నప్పుడు అదే మంత్రం రౌద్ర మంత్రం అవుతుంది. ఎందుకంటే తన భక్తుడు ఆర్తనాదాలు తప్పనిసరిగా ఆ దేవత వింటారు. ఆ భక్తుడు చేసేటటువంటి అమ్మవారి మంత్రమైనా స్వామివారి మంత్రమైనా స్వామివారు అతి శీఘ్రంగా ఈ గ్రహణ కాలంలో గనుక మీరు ఈ విధంగా జపం చేస్తే మీరు ఏదైనా ఇటువంటి దారుణమైనటువంటి నమ్మక ద్రోహము, బ్లాక్మెయిల్, పుకార్లు, అసత్య ప్రసారము, దారుణమైన వేధింపులు, బ్లాక్మెయిల్స్ లాంటివి, అంటే ప్రయోగాలు లాంటివి, చేతబడులు లాంటివి, ఇటువంటివి ఏమైనా ఉంటే పూర్తిగా పటాపంచలైపోతాయి. వాటికి మహోన్నతమైనటువంటి మంత్రంగా చెప్పబడింది వటుక భైరవ మంత్రం. ఈ వటుక భైరవ మంత్రం ఎలాంటిదంటే ఒక సంజీవన లాంటిది. చనిపోయినటువంటి వ్యక్తికి కూడా జీవాన్ని పోసేటటువంటి మహామంత్రంగా చెప్పబడింది ఈ యొక్క వటుక భైరవ మంత్రం. ఈ మంత్రమని గురు మంత్రం అని కూడా అంటారు. ఎందుకంటే గురు పరంపర ద్వారా వచ్చినటువంటి మహామంత్రాల్లో విశిష్టమైనటువంటి మహామంత్రం. ప్రపంచవ్యాప్తంగా మన దేశంలోనే కాదు, కొన్ని కోట్ల మంది జపం చేస్తున్నటువంటి మహామంత్రం. ఎంతోమంది సాధకులు, ఉపాసకులు, గురువులు, అనుష్ఠానపరులు, పీఠాధిపతులు, జగద్గురువులు, ఎంతోమంది మహామంత్రవేత్తలు, తాత్విక గురువులు ఎంతోమంది జపం చేస్తూ ఉంటారు. ఇది అతి శీఘ్రంగా భక్తితో చేస్తే చాలు, మంచి ఫలితాన్ని ఇస్తుంది. అర్థమైంది కదా? ఇప్పుడు సాత్విక మంత్రం ఎలా పనిచేస్తుంది, రౌద్ర మంత్రం ఎలా పనిచేస్తుంది, లేదా ఉగ్ర మంత్రం ఎలా పనిచేస్తుంది, మనకు ఉండేటువంటి అభిష్టాన్ని బట్టి, మన కోరికను బట్టి మంత్రం యొక్క తీవ్రత మారుతుంది, మంత్రం యొక్క స్వభావం మారుతుంది. ఎందుకంటే భక్తుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఆ మంత్రదేవతకు ఉంది. అలాగే ఎవరైతే ఈ యొక్క KalabhairavaSwamy వారి యొక్క మహామంత్రం జపం చేస్తున్నారో మీరు కింద కామెంట్ బాక్స్లో మీ పేరు గోత్రం రాయండి. శుభం.